అండి.
అలాగే
కాకినాడ నుంచి కుమార్ రాస్తున్నారు. దక్షిణాయనంలో దేవతలు నిద్రకు ఉపక్రమిస్తారా?
మన దేహంలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి శక్తులు ఎక్కడో లేరండి, ఇక్కడే ఉన్నారు, దేహంలోనే ఉన్నారు. మన దేహంలో ఉండేటటువంటి సర్వేంద్రియాలు, వాటిని నియంత్రించేటటువంటి చైతన్య శక్తి ఇదే దేవతా స్వరూపం. అంటే సకల దేవతలకు ఈ దేహం ఆలయం, ఇది ఆవాస స్థానం. dakshinayana కాలంలో కాలమే ప్రధానం. పగటి కాలం తక్కువ, రాత్రి ఎక్కువ ఉండడంతో ఎంత ప్రమాణంలో ఈ దేహానికి సూర్యకాంతి లభించాలో అంత లభించదు. కనుక దేహం మందగొడితనం సంతరించుకుంటుంది. అలాగే మెటబాలిజం అంటారు, జీర్ణ క్రియ లేదా కణ విభజన క్రియ, ఇవన్నీ మందగిస్తాయి, ఆలస్యంగా చేస్తూ ఉంటాయి. శరీరానికి వీటి వల్ల రోగాలు వస్తాయి. ఇవి రాకుండా ఉండే నిమిత్తమై దేవతలు నిద్రిస్తారు అన్న కథలను చెప్పి సనాతన సంప్రదాయం మనలను చైతన్యవంతంగా ఉంచే ప్రయత్నం చేసింది. మనం నిద్రించామనుకోండి, నిద్రించిన ఈ దేహంలో మరింత మందకొడితనం, జబ్బులు చోటు చేసుకుంటాయి. అవి రాకుండా ఉండాలి అంటే మనం యోగాభ్యాసం చేయాలి. మిథునంగా, నియమంగా, పరిమితంగా ఆహారం తీసుకోవాలి. అది కూడా వీలైనంత మట్టుకు అనేక నియమాలకు లోబడి ఉండాలి. దేవతారాధనలతో మనస్సును చిక్కబరుచుకోవాలి. ఇంద్రియాలను జాగరూకతం చేసే విధంగా. ఉపవాసం ఎందుకండి? ఉపవాసం ఎందుకు చేస్తామమ్మాయి? ఉపవాసం చేసినందువల్ల ఇంద్రియాలు బలహీనంగా అవుతాయి, మనస్సు బలోపేతం అవుతుంది. మనం కంటికి, చెవులకు, నాలికకు, చర్మానికి అలా ఇంద్రియాలకు బలాన్ని ఇచ్చే విధంగా ఆహారాన్ని అందిస్తే ఇవి లౌకికమైన మార్గాన్ని అన్వేషిస్తాయి. అలా కాకుండా శరీరానికి ఆహారాన్ని నియంత్రించి పరిమితం చేసినప్పుడు మనసు ఉద్వేగం పొందుతుంది, బలం పుంజుకుంటుంది. కోపం ఎందుకు వస్తుంది? మనస్సు వల్ల వస్తుంది. ఆహారం లేకపోతే కోపం వస్తుంది ప్రాథమికంగా, తర్వాత ఆలోచన చేసుకుంటుంటుంది. ఇలా ఆలోచన చేయాలి. ఇందుకోసమే దక్షిణాయనం, అంతేగాని మరింకేవో కారణాల వల్ల కాదు. ఈ దక్షిణాయనం అంతా కూడా మనం దాన ధర్మాలతో, జపతపాదులతో, సాధనలతో భోజన నియమాన్ని పాటించి కాలం గడిపితే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వైపు మన ప్రయాణం కొనసాగింపబడుతుంది. ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా కూడా ఉంటాం.